హైదరాబాద్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్ మెపా తెలంగాణ ఆధ్వర్యంలో ఘనంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు. ముదిరాజ్ మహిళలు అన్ని రంగాల్లో రాణించాలి. పార్టీ సిద్ధాంతాలు వేరైనా జాతి సిద్ధాంతం కోసం పనిచేయాలి. ముదిరాజులకు ఇచ్చిన మేమెంతో మాకంత రిజర్వేషన్ హామీని అమలుపరచుకుంటే ఆమరణ నిరాహార దీక్షకైన సిద్ధం. మెపా వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు పులి దేవేందర్ ముదిరాజ్ శనివారం నాడు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో MEPA MEPA Mudiraj employees professional association Telangana రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం వేడుకలను ఘనంగా నిర్వహించారు. అనంతరం మెపా వార్షిక క్యాలెండర్ను ఆవిష్కరించారు. కార్యక్రమం ప్రారంభంలో ముదిరాజుల కుల ఆరాధ్య దైవం పెద్దమ్మ తల్లి చిత్రపటానికి పూలమాలలు వేసి ఆశీర్వాదం తీసుకుని ముదిరాజ్ మహనీయుల ఆశయాలను కొనసాగించాలని మేమెంతో మాకు అంతా అంటూ ఐక్య నినాదాలు చేశారు. ఈ కార్యక్రమాన్ని నిర్దేశించి అనంతరం మెపా తెలంగాణ వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు పులి దేవేందర్ ముదిరాజ్ మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం తమ ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన ముదిరాజుల రిజర్వేషన్ అంశాన్ని పరిష్కరించాలని, మేమెంతో మాకంత వాటాను అమలు పరచాలని, లేని పక్షంలో రిజర్వేషన్ సాధనకై ఆమరణ నిరాహార దీక్షకైనా సిద్ధం అని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వివిధ రాజకీయ పార్టీలలో ఉన్న ముదిరాజ్ రాష్ట్ర నాయకులు పార్టీ సిద్ధాంతాల కంటే ముందు జాతి సిద్ధాంతం, జాతి రిజర్వేషన్ కోసం ఏకతాటిపైకి రావాలని, పార్టీలు వేరైన ముదిరాల జెండా ఎజెండా ఒకటే కావాలని కోరారు. వివిధ పార్టీలలో ఉన్న ముదిరాజు రాష్ట్ర నాయకులను కించపరిచే వాక్యాలు అగ్రకులాలు చేసినచో జాతి బిడ్డలు అందరూ ఖండించాలని అన్నారు. అనంతరం రాష్ట్ర గౌరవ అధ్యక్షులు డా బోయిని జగన్మోహన్ ముదిరాజ్ మాట్లాడుతూ ముదిరాజ్ జాతి అభివృద్ధి చెందాలంటే విద్య ఉద్యోగుల పరంగా ముదిరాజ్ మహిళలకు కీలక పాత్ర వహించాలని ఈ సందర్భంగా వివిధ రంగాల్లో రాణించిన ముదిరాజు మహిళలకు సమ్మానం చేసి అభినందించారు. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొట్లపల్లి సంజీవన్ కుమార్ ముదిరాజ్, దండు చిరంజీవి ముదిరాజ్ సంయుక్తంగా మాట్లాడుతూ జాతి బిడ్డల శ్రేయమని మెపా ధ్యేయమని, విద్య ఉద్యోగాల కోసం మెపా ఎల్లవేళ్ల కృషి చేస్తుందని, ఏ పేద ముదిరాజ్ బిడ్డకు ఆపద వచ్చిన ఆర్థిక సహకారం చేస్తున్న ముదిరాజు పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమానంతరం రాష్ట్ర కార్యదర్శి దాసరి వీరన్న సమర్పణలలో ముదిరాజుల చరిత్రపై, ముదిరాజుల నాయకులపై రాజువురా మహారాజువురా పాట సిడిని రాష్ట్ర కమిటీ సభ్యుల చేత ఆవిష్కరించి.
మెపా సోషల్ మీడియా ఇన్ఛార్జి సంకెళ్ల మహేందర్ను కొనియాడి సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో మెపా రాష్ట్ర కార్యదర్శి సింగారపు రామకృష్ణ, దండు చిరంజీవి, మెపా సోషల్ మీడియా ఇన్ఛార్జి సంకెళ్ల మహేందర్, తాడేం వినయ్, సీనం జ్యోతి, కోట్ల పుష్పలత, దాసరి శాంతకుమారి, రాష్ట్ర ఉపాధ్యక్షులు చిరుత వెంకటేశ్వర్లు, రాజబోయిన రాజు, దోమ వెంకటయ్య, స్వరూప, సుస్మిత, రేణుక, సుమలత, భార్గవి, వరంగల్ జిల్లా అధ్యక్షులు తాళ్ల రవీందర్, ప్రధాన కార్యదర్శి పెండ్యాల కృష్ణ, ములుగు జిల్లా అధ్యక్షులు అచ్చునూరి కిషన్, గౌరవాధ్యక్షులు బండిరాజు, సూర్యాపేట జిల్లా అధ్యక్షులు కొల కర్ణాకర్, మేడ్చల్ అధ్యక్షులు సందారం వెంకటయ్య, నారాయణపేట జిల్లా అధ్యక్ష కార్యదర్శులు మీరటి రాఘవేంద్రనాయుడు, కావలి రాజకుమార్, యాదాద్రి జిల్లా అధ్యక్షులు గుర్రాల బాలకృష్ణ, నల్గొండ బాధ్యులు లింగయ్య, ఎలబోయిన రాజు, గైరబోయిన మహేందర్, సొప్పరి రాజేందర్, చింతకాయల సతీష్, సుమలత, మహేష్, వంశీ, ఖానాపూర్ రవితో పాటు పలు జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు, రాష్ట్ర నాయకులు పాల్గొన్నారు.
జనతా news app.
మీ వార్త మీ స్వేచ్ఛ.
జనతా న్యూస్ యాప్, మీ వార్త మీ స్వేచ్ఛ. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి నిరంతర వార్త విశ్లేషణ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
నేడు Mudiraj employees and professionals association MEPA Telangana రాష్ట్ర అధ్యక్షులుగా పులి దేవేందర్ ముదిరాజ్ అనే నేను, అదేవిధంగా రాష్ట్ర గౌరవ అధ్యక్షులు డాక్టర్ జగన్మోహన్ గారు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి బొట్లపల్లి సంజీవన్ గారు, రాష్ట్ర కార్యదర్శులు సింగారపు రామకృష్ణ, దండు చిరంజీవి గారు, చిరుత వెంకటేశ్వర్ గారు, ధోని వెంకటయ్య గారు, అదేవిధంగా వివిధ జిల్లాల నుండి వచ్చినటువంటి అధ్యక్ష కార్యదర్శులకు శీలం జ్యోతి గారికి, దాసరి శాంతకుమార్ గారికి ప్రపంచ మహిళా దినోత్సవం సందర్భంగా యావత్ తెలంగాణకు, ప్రపంచానికి, మహిళలందరికీ, ముఖ్యంగా ముదిరాజ్ మహిళా మహిళలందరికీ ప్రపంచ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మెపా ఆధ్వర్యంలో ఈరోజు ముదిరాజు మహిళలను వివిధ రంగాలలో నిష్ణాతులైన ముదిరాజు మహిళలను సన్మానించుకోవడం మెపా ఆనవాయితీలో భాగంగా ఈరోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. అదేవిధంగా మెపా వార్షిక క్యాలెండర్ను కూడా ఈరోజు ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా నేను తెలియజేయవలసింది ఏంటంటే, ముదిరాజులను బీసీడీ నుండి బీసీఏ అనేటువంటి నినాదాన్ని మన తెలంగాణ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గారు కామారెడ్డి డిక్లరేషన్లో రిజర్వేషన్ అనే అంశాన్ని తీసుకురావడం జరిగింది. మరి ఇన్ని రోజులు ఎందుకు నార్చడం జరిగింది? ఇటీవల జరిగిన జనాభా సర్వేలో కూడా ముదిరాజులే అధిక భాగం ఉన్నారని తేలడం జరిగింది. మరి ఎందుకు లేట్ చేస్తున్నారు అనేటువంటి తెలియజేసుకుంటూ వివిధ పార్టీలలో ఉన్న ముదిరాజు నాయకులను కూడా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, డిమాండ్ చేస్తున్నా, మీ రాజకీయ సిద్ధాంతాలు పక్కన పెట్టండి, జాతి సిద్ధాంతం కోసం పనిచేయండి, మీ రాజకీయ ప్రయోజనాల కోసం చూసుకోండి, అదేవిధంగా జాతి ప్రయోజనాలు కూడా చూసుకోండి. ఎక్కడ రిజర్వేషన్ అంశం వచ్చినా కూడా పార్టీలకు అతీతంగా అది ధర్నా అయితే అవుతుంది, ఏదైనా అవుతుంది, మీరు అందరూ ఏకతాటిపైకి రావాలని మెపా ఏకైక డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా రానున్న కాలంలో ఈ రిజర్వేషన్ అనేటువంటిది ఇలాగే నానుస్తే తెలంగాణలో వచ్చేటువంటి స్థానిక ఎన్నికలలో కూడా ముదిరాల సత్తా కూడా చూపెడతాం. మేమెంతో మాకంత నినాదాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ రానున్న కాలంలో మెపా అనేటువంటిది రిజర్వేషన్ సాధించకుంటే రాష్ట్ర కమిటీ నిర్ణయం మేరకు అన్ని జిల్లాల కేంద్రాలలో నిరాహార దీక్ష చేస్తూ ఈ యొక్క మా ముదిరాజు పండుగ సాయన్న, పోలీసు కృష్ణయ్య, కొరివి కృష్ణస్వామిల ఆశయ సాధన కోసం ఆమరణ నిరాహార దీక్ష కూడా నేను హైదరాబాద్ కేంద్రంగా కూడా నిరాహార దీక్ష ఆమరణ చేయడానికి కూడా రాష్ట్ర అధ్యక్షుడిగా నేను సిద్ధంగా ఉన్నాను. నా ప్రాణ త్యాగానికి కూడా సిద్ధంగా ఉన్నాను జాతి ప్రయోజనాల కోసం అని తెలియజేసుకుంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి ముదిరాజ్ ఎంప్లాయీస్ ప్రొఫెషనల్ అసోసియేషన్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, మహిళా మనులందరికీ, జిల్లాల అధ్యక్ష కార్యదర్శులందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియ మేమెంతో మేమెంతో జై ముదిరాజ్, హైదరాబాద్ ముదిరాజ్ ఐక్యత, వరంగల్ ముదిరాజ్ ఐక్యత, భారతదేశ ముదిరాజ్ ఐక్యత, ప్రపంచ ముదిరాజ్ ఐక్యత. మేమెంతో మేమెంతో జై మెపా, పండుగ సాయన్న ఐక్యత, పండుగ సాయన్న ఐక్యత. జై ముదిరాజ్, జై ముదిరాజ్, ముదిరాజ్ ఐక్యత, ముదిరాజ్. పోలీస్ కృష్ణయ్య ఆశయాలను, పోలీస్ కృష్ణయ్య ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం రిజర్వేషన్.